శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ సోమవారం రోజు పౌర్ణమి చంద్రుడి సాక్షిగా సీతారాముల కళ్యాణం ఒంటిమిట్టలో అంగరంగ వైభవంగా జరుగుతుందండి. అందరూ చూసి స్వామి వారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని, స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ రెండో భద్రాద్రిగా ఒంటిమిట్ట పేరు పొందిద్ది. దేశంలోనే రెండవ భద్రాద్రిగా పేరు పొందిన, దేశంలోనే ఆంజనేయ స్వామి లేని క్షేత్రాలలో ఒకటి అయోధ్య అయితే, రెండవది మన ఒంటిమిట్టలోని శ్రీరామచంద్రమూర్తి ఆలయము. అప్పటికి స్వామివారికి ఆంజనేయ స్వామి పరిచయమే కలగలేదని పెద్దలు చెప్తారు. రెండవ భద్రాద్రిగా పిలువబడుతున్న ఒంటిమిట్ట సీతారాముల వారి బ్రహ్మోత్సవాలు శ్రీరామనవమి నుండి మొదలు మొదలవి పౌర్ణమి దాకా జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు ప్రారంభమై పౌర్ణమి ముందు రోజు రాత్రి అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది. ఎంతో ప్రాశస్త్యత ఉంది ఈ కళ్యాణంకి. అన్ని చోట్ల పగలు కళ్యాణం జరుగుతుంది, కానీ ఇక్కడ రాత్రి వేళ చంద్రుని సాక్షిగా కళ్యాణం జరుగుతుంది. చంద్రుడి కోరిక మేరకు ఇలా పెద్దల కాలం నుండి జరుగుతుందని చెప్తారు. వేలాది మంది, లక్షలాది మంది తిలకిస్తూ ఉండగా ఆరు బయట కళ్యాణం జరుగుతుంది. ఆంజనేయ స్వామి లేని దేవాలయం ఈ ఒంటిమిట్ట సీతారాముల దేవాలయం అని పెద్దలు చెప్తారు. పండు పున్నమి వెన్నెల సాక్షిగా కళ్యాణం జరుగుతుంది. ఏకశిలా నగరం చారిత్రాత్మక ఘట్టాలు ఎన్నో ఉన్నాయి. నిలువెత్తు నిదర్శనం ఒకే శిలపై కొలువైన సీ శ్రీరామ సీతా లక్ష్మణ మూలమూర్తులు దివ్య దర్శనం చాలా అద్భుతంగా చూడముచ్చటగా ఉంటుంది. ఎత్తైన గోపురాలు, విశాలమైన ఆలయం. రామయ్య ఇక్కడ పర్యటించాడని పురాణ పెద్దలు చెప్తారు. ఇక్కడ రామయ్య తండ్రి పర్యటించాడని. రామయ్య తండ్రి ఇక్కడ పర్యటించే ఆ కాలంలో సీతమ్మకి దప్పిక తీర్చేదానికోసం తన చేతిలోని విల్లు విల్లును విల్లు నుంచి భూమిలోకి బాణం వదిలాడు. పుడమిలోంచి బుగ్గ ఎగిసి పడింది. ఇప్పటికీ ఆ కొలను ఉంది. ఆ బుగ్గను రామతీర్థంగా పిలుస్తారు. బ్రహ్మోత్సవాలలో చక్రస్నానం ఇక్కడే వేడుకగా నిర్వహిస్తారు. పెద్దల కాలం నుండి వచ్చే ఆనవాయితీ. ఒంటిమిట్ట కోదండ రామాలయానికి పురాణ ప్రాశస్త్యం ఉంది. జాంబవంతుడు ఎదురుగా ఉన్న కొండపై ఆశ్రమం నిర్మించాడు. ఉత్తర దిశలో కూర్చొని రామ తారక మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేశాడు. జాంబవంతుడికి ఎదురుగా ఉన్న మరో గుట్ట మీద నుండి శ్రీరామచంద్రుడు దివ్య దర్శనం భాగ్యం ఇస్తాడు. ఇచ్చి వరాలు కూడా ప్రసాదిస్తాడు. రామయ్య సీతారామచంద్రుడిపై భక్తితో సీతారామ లక్ష్మణ మూలమూర్తులను ఒకే శిలపై మలిచి జాంబవంతుడు ఇక్కడ ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం. ఆ కాలంలో దండకారణ్యంలో ఉన్న ఒంటిమిట్ట శ్రీరాముడు నడయాడిన దివ్య ప్రదేశం. రాముడికి రాముడి దివ్య పాదస్పర్శతో పునీతమైన ఆధ్యాత్మిక క్షేత్రం ఇది ఒంటిమిట్ట. ఎంతో ప్రాశస్త్యమున్న ఈ ఒంటిమిట్ట మహాక్షేత్రాన్ని తిరుమల వెళ్ళే దారిలోనే ఉంది. తప్పక దర్శించుకోండి. లేదా ఒంటిమిట్ట క్షేత్రానికి ఎప్పుడైనా రండి. విశాలమైన నాలుగు మాడవీధులు, విశాలమైన గాలి గోపురాలు చూడటానికి రెండు కళ్ళు చాలవు. తన పాదాలకు దగ్గరగా తల వచ్చేటట్టుగా ఆంజనేయ స్వామి కిందన ఉంటాడు. నిలువెత్తు విగ్రహం ఆంజనేయ స్వామిది. హనుమ లేని కోవెల ఇక్కడ ఉందని అసలు హనుమ ఏకశిలా నగరంలో స్వామి చెంతన లేడు. ఎదురుగా కింద ఇంకో మరో గుడిలో ఉంటాడు హనుమంతుడు. మృకుండ మహాముని ఆశ్రమం ఇక్కడ ఉండేది. యజ్ఞాలు యాగాలు జరుగుతూ ఉండే జరుగుతూ ఉండేవని రాక్షసుల బారి నుండి శ్రీరామచంద్రుడు రక్షించాడని స్థల పురాణం చెప్తూ ఉంది. బుక్కరాయల వారు తొలిసారిగా సీతారాముల కళ్యాణం రాత్రివేళ ప్రారంభించాడు. బుక్కరాయల వారి వారిది చంద్రవంశం. చంద్రుడు చూడాలని బుక్కరాయల వారు ఆ కాలంలో స్థాపి తొలిసారిగా ప్రవేశ తను చేసిన అప్పటి నుండి ఇప్పటి వరకు సీతారాముల కళ్యాణం ఇలానే జరుగుతుంది. శ్రీరామచంద్రుల వారికి అంగరంగ వైభవంగా ముత్యాల తలంబ్రాలు చాలా బాగా కళ్యాణం జరుగుతుంది. ముఖ్యమంత్రులు వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. తిరుమల దేవస్థానం వారు కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు, దివ్యాభరణాలు అన్నీ తిరుమల నుండి స్వామివారికి వస్తాయి. ఈ సంవత్సరం కూడా తిరుమల నుండి స్వామివారికి నగలు, వస్త్రాలు సమర్పించారు. చాలా అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం జరిగింది. చూడటానికి రెండు కళ్ళు చాలు. పండు వెన్నెల సాక్షిగా సీతారాముల చంద్రమూర్తి వారు మనకు కళ్యాణం కమనీయంగా జరుగుతుంది. చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా స్వామివారికి సేవ చేయటానికి వారం రోజుల ముందు నుండే వెళ్తారండి ఒంటిమిట్టకి. వారం రోజులు స్వామివారికి సేవ చేసి తరించే భాగ్యం కలిగినందుకు చాలా చాలా సంతోషిస్తారు. అలాంటి భాగ్యం దొరకడమే అదృష్టంగా భావిస్తారు. ఇలా కోదండరామస్వామి వారి ముత్యాలు కలపడం, ఇలాంటి సేవలన్నీ, తలంబ్రాలు కలపడం, స్వామివారికి పుష్ పుష్పాలు అల్లడం, ఇలా సేవ చేసుకొని వారం రోజులు అక్కడే ఉండి చాలా ఆనందిస్తారు. సేవ దొరికినందుకు ఇలాంటి భాగ్యం కలగాలని చాలామంది కోరుకుంటారండి. ఇలా శ్రీ కోదండరామస్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా చాలా మంత్రపూర్వకంగా వేద మంత్రాల సాక్షిగా స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వామివారి కళ్యాణం దర్శించే భాగ్యం కలు కలిగితే తప్పకుండా దర్శించుకోండి, వదులుకోకండి. అంగరంగ వైభవంగా జరిగే సీతారాముల కళ్యాణం ఒక్కసారైనా చూడడం చాలా చాలా మంచిది. అలాంటి సీతారామ కళ్యాణ వైభవాన్ని నేను చూసి మనందరి కుటుంబ సభ్యులకి చూపించడం నా కర్తవ్యం. అందరూ బాగుండాలని కోరుకుంటూ శ్రీరాముడి మంత్రం తారకమని ఎరిగి నరునకు చేరవగు పరమ పదవిని చేకూరును వేమ. హరే రామ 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 హరే కృష్ణ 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 హరి హరి అని రెండక్షరంబులు హరించును పాతకంబు హరి శ్రీకృష్ణ కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద ముకుంద మిమ్ము చూడంగంటే మీ మీ కృపలంగంటే అఖిల సౌఖ్య పదవులంగంటే కుంజతం రామ రమేతి మధురం మధురాక్షరం ఆరుష్యాం కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ మంత్రం తారకమైన ఎరిగి నరునకు చేరవగు పరమపదిని చేకూరును వేమ. హరే రామ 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 హరే కృష్ణ కృష్ణ కృష్ణ. శ్రీరామచంద్రుడు బలవంతుడు, ధైర్యవంతుడు, నిలకడ ఉన్నవాడు, సోమరితనం లేనివాడు, అలసట తెలియనివాడు, ఏమరపాటు లేనివాడు, క్రోధాన్ని జయించినవాడు అంటూ శ్రీరాముణ్ణి గుణగణాలు శ్రీరాముని గుణగణాలు మహర్షుల వారు ఇలా చెప్తారు. ఇలాంటి సకల గుణాభిరాముడు పదహారు కళలతో విరాజితు విరాజిల్లుతున్న శ్రీరామచంద్రుడు మనందరి కోరికలను తీర్చి మనందరి మనందరికీ అన్ని కోరికలు తీర్చి స్వామివారి ఆశీస్సులు మనందరికీ అందించాలని కోరుకుంటూ శ్రీరామమూర్తికి జై. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ. శివుని ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఓం నమ శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ, సకల గుణాభిరామ శ్రీరామ జయ రామ, సకల గుణాభిరామ శ్రీరామ జయ రామ, సకల గుణాభిరామ శ్రీరామ జయ రామ. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఓం నమ శివాయ.